ఇది ప్రజాస్వామ్యమా? ఇదేనా ప్రజాస్వామ్యం?
సార్, వివేక్ కోసం పనిచేస్తున్న తీరు మీడియా అంతా చూస్తున్నారు సార్, ప్రపంచం అంతా చూస్తున్నారు సార్.
అటెండ్
ప్రజల ఓట్లతో గెలిచిన అభ్యర్థిని మీరు అవమానిస్తున్నారు కాబట్టి ఇప్పటివరకు ఎస్హెచ్ఓ లేడు, ఎఫ్ఐఆర్ లేదు.
పిలిపియండి సార్, తొందరగా పిలిపియండి, పిలిపియండి, పిలిపియండి.
పిలిపిరు సార్, ఎంతసేపు?
ఏది పిలిపించి పంపించండి ఆ బస్.
కావాలనే వేస్తారు కానీ నడవండి నడవండి, మంచిది. ఎస్సీ సాబ్, అన్ని జనం చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు.
మీరు ఒక ఏసీపీగా చెప్తే ఇప్పటివరకు ఎస్హెచ్ఓ రాలే.
మంత్రి అనేటానికి సిగ్గుండాలి. మంత్రి అనేటానికి కామెంట్ చేయకు.
వానికేదో సిగ్గు చేస్తాం సార్, బరాబర్ చేస్తాం. కామెంట్స్ కాదు, ఇంకా సీరియస్ గా చేస్తాం రాను రాను మంత్రి మీద.
ఒక ఏసీపీ గారు మీరు చెప్తే ఎస్హెచ్ఓ రాడు ఇప్పుడు దాకా.
వాళ్ళకి చెప్పేదేముంది, పోలీసులు అంతా కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు. ఇక్కడ ఉండే ఎస్ఐ శ్రీధర్తో సహా ఏసీపీలు, తర్వాత సిఐలు. సరే, మా టైం కాదు ఇప్పుడు, కాంగ్రెస్ టైం, మా టైం వస్తుంది. నా ఏజ్ 42, ఇంకా 30-35 ఏళ్ళు ఈ ఏరియాలో రాజకీయాలు చేస్తే ప్రజా జీవితంలో ఉంటా. మా టైం వస్తుంది, చూసుకుందాం. జై తెలంగాణ. కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేస్తుంది మంత్రి వివేక్, ఊడిగం చేస్తుంది. It's shame. నేను 10 ఏళ్ళు గవర్నమెంట్ నడిపిన, 5 ఏళ్ళు ఎంపీ, 5 ఏళ్ళు ఎమ్మెల్యే, గవర్నమెంట్ విప్పు. నేను ఇట్లా చేయాలి, ఇట్లా వాడాలి మీ పోలీసులను. మిస్టర్ రాజ్ కుమార్, వెంకటేశ్వర్ గారు, రాజశేఖర్, నిన్ను అందరినీ చూస్తున్నా నేను పోలీసు వాళ్ళను. మళ్ళా 2 ఏళ్ళకి మా గవర్నమెంట్ వస్తుంది, మళ్ళా వస్తుంది గవర్నమెంట్, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, మళ్ళా గవర్నమెంట్ వస్తుంది. వీడు వివేక్ అంటే శాశ్వతం కాదు. వివేక్ అంటే
ప్రభుత్వాలు శాశ్వతం కాదు సార్.
వివేక్ అంటే నేను కూడా పర్సనల్ గా నేను రెస్పెక్ట్ ఇస్తా. మంత్రిగా ఆయన చేస్తున్న అరాచకం కరెక్ట్ కాదు. చెన్నూరులో 11 వచ్చినాయి కాంగ్రెస్, నేను డిస్టర్బ్ చేస్తున్నాను 18లో. ఇక్కడ 22లో మాకు 14 వచ్చినాయి. Why is disturbing? Democracy ఉన్నట్ట సచ్చినట్ట. మీరు కూడా ఇంతకుముందు మా గవర్నమెంట్ డ్యూటీలు చేస్తున్నారు పోలీసు వాళ్ళు. గింత గింత దుర్మార్గమైంది పోయి పోలీసు వాళ్ళు. మీరు కూడా మరి కాంగ్రెస్ బట్టలు వేసుకున్నారు. కొంచెం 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 చూపెట్టుర్రి. సరే, ఇప్పుడు మీకు కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేస్తుంది మంత్రి వివేక్, ఊడిగం చేస్తుంది. It's shame. నేను 10 ఏళ్ళు గవర్నమెంట్ నడిపిన, 5 ఏళ్ళు ఎంపీ, 5 ఏళ్ళు ఎమ్మెల్యే, గవర్నమెంట్ విప్పు. నేను ఇట్లా చేయాలి, ఇట్లా వాడాలి మీ పోలీసులను. మిస్టర్ రాజ్ కుమార్, వెంకటేశ్వర్ గారు, రాజశేఖర్, నిన్ను అందరినీ చూస్తున్నా నేను పోలీసు వాళ్ళను. మళ్ళా 2 ఏళ్ళకి మా గవర్నమెంట్ వస్తుంది, మళ్ళా వస్తుంది గవర్నమెంట్, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, మళ్ళా గవర్నమెంట్ వస్తుంది. వీడు వివేక్ అంటే శాశ్వతం కాదు. వివేక్ అంటే
ప్రభుత్వాలు శాశ్వతం కాదు సార్.
వివేక్ అంటే నేను కూడా పర్సనల్ గా నేను రెస్పెక్ట్ ఇస్తా. మంత్రిగా ఆయన చేస్తున్న అరాచకం కరెక్ట్ కాదు. చెన్నూరులో 11 వచ్చినాయి కాంగ్రెస్, నేను డిస్టర్బ్ చేస్తున్నాను 18లో. ఇక్కడ 22లో మాకు 14 వచ్చినాయి. Why is disturbing? Democracy ఉన్నట్ట సచ్చినట్ట. మీరు కూడా ఇంతకుముందు మా గవర్నమెంట్ డ్యూటీలు చేస్తున్నారు పోలీసు వాళ్ళు. గింత గింత దుర్మార్గమైంది పోయి పోలీసు వాళ్ళు. మీరు కూడా మరి కాంగ్రెస్ బట్టలు వేసుకున్నారు. కొంచెం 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 చూపెట్టుర్రి. సరే, నేను.